సిఆర్ కూడా పెట్టమన్నాడు, పంపిమన్నాడు. హెచ్ఎంటీ శ్రీధర్ కూడా ఇప్పిస్తా.
ఇంకా ఇక్కడ గిన్నెలు, దేవుడి ఫోటోలు కూడా కనిపిస్తున్నాయి అన్న.
ఇప్పుడు క్రాంతేనా టీవీ నేను లేనాడు అది వితౌట్.
మీటర్.
ఇది మేము 10 సంవత్సరాల క్రితం ఈ స్థలం కొన్నాము. అతని దగ్గర 22 లక్షలు పెట్టాము, ఏదో డబ్బులు ఎక్కువనే పెట్టి కొన్నాము.
అప్పుడు ఉత్త 5-6 లక్షలే ఉండనంటండి.
అయితే వీళ్ళందరూ కట్టుకున్నారు. నేను ఇన్ని రోజులు కూడా నేను కట్టుకోక డబ్బులు లేక నేను కట్టుకోలేదు. ఇప్పుడు ఏదో నేను చిన్నగా రేకులు వేసుకొని ఉందాం అనుకో నేను కట్టుకుంటే RI వచ్చి నేను ఎప్పుడో 8 నెలలు అవుతుంది నేను స్టార్ట్ చేసి. ఈ RI వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్ నుంచి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఆయన దగ్గర కోర్టు, నా దగ్గర ఆర్డర్ కాపీలు ఉన్నాయి, ఇది ఆయన దగ్గర ఉన్నాయి.
అమ్మిన ఆయన దగ్గరనేమో కోటి అవి ఉన్నాయని
అవి చెప్పుకుంటూ వస్తున్నాడు, చూపించుకుంటూ వస్తుంటే సరే సరే అని ఆగాడు. తీరా వాంటెళ్ళి నన్ను 2 లక్షలు ఇస్తే నీది కూలగొట్టను, లేదంటే కూలగొడతాను అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు.
ఇంతకీ RI పేరు?
RI Quthbullapur RI Khaleel. నా దగ్గర డబ్బులు డిమాండ్ చేసిండు. హైదరాబాద్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా అదే పరిస్థితి. డబ్బులకు ఈ డబ్బులు ఇస్తే హైడ్రాకి సంబంధం ఉండదు, మన రెవెన్యూ వాళ్ళకి సంబంధం ఉండదు. డబ్బులు ఇవ్వకపోతేనే అందరు వస్తారు. ఇది హైడ్రా పరిధిలోకి కూడా రాదు. ఇది హైడ్రా అక్కడ ఉంది. వాంటెళ్ళి కావాలని నేను గృహప్రవేశం కూడా చేసుకున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం కావాలని గులగొట్టిండు ఆయన.
హైడ్రా అంటే ఆడ కింది వరకే ఉంది.
కనీసం నోటీస్, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూడా ఇంట్లో ఉన్న సామాన్ వేసి ఇంట్లో ఉంటున్న వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి కూలగొట్టేసిండు.
పెయింట్ వేసి గేట్ పెట్టుకొని అన్ని చేసి 2018లో ఈ జాగా 22 లక్షలు పెట్టి తీసుకున్నామండి. మేము ఏమో తిండి తినక అప్పులు చేసి భూములు అమ్ముకొని తెచ్చుకొని కొనుక్కొని ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఆగి ఇప్పుడు వచ్చి ఏదో రేకుల దాన్ని వేసుకుంటా అంటే ఈ రెవెన్యూ శాఖ అని, హైడ్రా అని, ఈ RI ఏందో ఆయన పేరు కరీలు అంటే ఆయన వచ్చి మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టుకుంటా 3-4 సార్లు వచ్చి కూలగొట్టిండండి. వచ్చినప్పుడల్లా పైసలు డిమాండ్ చేస్తే మేము ఇవ్వకపోతే మీరు లక్షలు లక్షలు పెట్టి కొనవచ్చు, కానీ మాకు 2 లక్షలు ఇవ్వడానికి ఏమవుతుందని అడిగితే కూడా మేము ఇయ్యలేదు. ఇచ్చినాము కానీ ఒక్కొందరికి ఇచ్చినాము, కొన్ని కొన్ని ఇచ్చినాము. ఈయన లక్షలు లక్షలు డిమాండ్ చేస్తే మేము ఎక్కడి నుంచి ఇచ్చుకురావాలి?
ఇవ్వలేకపోయాను.
ఆ హైదరాబాద్ కూడా అడిగితే కూడా వాళ్ళకు కూడా ఇయ్యలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కంప్లైంట్లు పెట్టుడు. ఒకరు కట్టుకొని ఉంటుంటే ఇంకొకరి మీద కంప్లైంట్లు ఎందుకు పెట్టాలి? ఇక్కడ ఉన్న వాళ్ళు కట్టుకొని ఉండొచ్చు, కానీ మేము కట్టుకొని ఉంటే ఇదేముంది. ఈ అమ్మిన ఆయన ఆ బాలకృష్ణ సారేమో నా దగ్గర కోర్టు నుంచి ఇవి పేపర్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని ఆయన చెప్తాడు. వచ్చేమో వాళ్ళు కూలగొట్టిపోతారు. మధ్యలో ఏమో మేము ఆగమావుడు. ఈ కిరాయిలు కట్టుకున్నాడు 10 సంవత్సరాల కింద కొన్నాం, అప్పటి నుండి కూడా కిరాయిలు కట్టుకుంటున్నాం. మాకు ఏంది ఇవన్నీ.